పేదల స్థలాలలో ద్వారం పూడి అవినీతి చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు పేర్కొన్నారు స్థలాల పేరుతో కొమరగిరి గత వైసీపీ ప్రభుత్వంలో భూమి కొనుగోలు మరియు ల్యాండ్ ఫిల్లింగ్ లో భారీ అవినీతి జరిగిందని కొమరగిరి లేఅవుట్ లోని జరిగిన అవినీతిపై విచారణ చేపట్టి ప్రభుత్వ సొమ్మును కాజేసిన వారిపై చర్యలు చేపట్టడం జరుగుతుందని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు కాకినాడ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి కొమరగిరిలో పేదలకు ఇచ్చిన జగనన్న లేఅవుట్ను హౌసింగ్ అధికారులతో కలిసి కొండబాబు సమీక్షించి లబ్దిదారులతో మాట్లాడి కొమరిగిరి లేఅవుట్ లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుని మంచినీటి సరఫరా మరియు విద్యుత్ సమస్యలపై చేపట్టవలసిన చర్యలపై సంబంధిత అధికారులకు ఆదేశించారు అనంతరం కొండబాబు మీడియాతో మాట్లాడుతూ కొమరిగిరి ఇళ్ల స్థలాల భూమి సేకరణ మరియు ల్యాండ్ ఫిల్లింగ్ లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి భారీ అవినీతికి పాల్పడ్డాడని ప్రభుత్వ ఖజానాను దోచుకోవడానికి ద్వారంపూడి కాకినాడ నగరానికి పదహారు కిలోమీటర్ల దూరం నందు సముద్ర తీర ప్రాంతం కొమరగిరి గ్రామంలో సుమారుగా మూడు వందల యాభై ఎకరాల్లో ఇళ్ల స్థలాల కోసం లేఅవుట్ వేసి పదహారు వేల ఐదు వందల పట్టాలు ఇవ్వగా నాలుగు సంవత్సరాలు కావస్తున్నా ఇక్కడ కేవలం రెండు వందల యాభై మంది మాత్రమే ఇళ్ల నిర్మాణం చేసుకున్నారని లబ్దిదారుల చేత బలవంతంగా బేస్మెంట్లు వేయించి పేద వర్గాలను నట్టేయడం నట్టేట ఉంచాడని సముద్ర కోతకు గురయ్యి చిన్నపాటి వర్షానికి గురయ్యే ప్రాంతాన్ని ఎంపిక చేసి దోచుకున్నారని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని పేదవారి కోసం టెడుకో గృహాలు నిర్మించి ఉన్నా అవి పేదవాళ్లకు అందచేయకుండా వాటిని నిరుపయోగం చేశాడని సాగరమాల ప్రాజెక్టు కోసం ఎకరం పొలం ఇరవై లక్షలకు రైతుల నుండి ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఇక్కడ అదే భూములను ద్వారంపూడి నలభై ఐదు లక్షల పైబడి కొనుగోలు చేయించి వేల కోట్లు కాజేశాడని ల్యాండ్ ఫిల్లింగ్ పేరుతో సుమారుగా అరవై ఆరు కోట్లు ప్రభుత్వం సొమ్మును కాజేసి కనీస మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయకుండా లబ్ధిదారులను గాలికి వదిలేశాడని కొమరగిరి స్థలాల కొనుగోలులో జరిగినటువంటి అవినీతిపై పూర్తి సాక్ష్యాధారాలతోటి నివేదికను ప్రభుత్వానికి అందచేసి ప్రభుత్వ సొమ్ములను కాజేసిన ద్వారం పొడిపై చర్యలు చేపట్టి పైసాతో సహా వసూలు చేయడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో హౌసింగ్ ప్రాజెక్టు డైరెక్టర్ డివిజనల్ ఇంజనీర్స్ మరియు అసిస్టెంట్ ఇంజనీర్స్ నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు బాలాజీ తదితరులు పాల్గొన్నారు కొంత భూమి యాభై ఒక్క లక్ష కొంత నలభై ఏడు లక్షలు సాగరమాల్లో పక్క నుంచి ఆరు ప్రాజెక్ట్ అవుతుంది చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళకి ఇరవై ఏడు లక్షలకి ఇస్తారు రైతులు ఇక్కడ నలభై ఏడు లక్షలు యాభై ఒక్క లక్ష మధ్యలో డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయండి అదే విధంగా చూసుకున్నట్టయితే ఫిల్లింగ్ పేరుతో అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు ఫిల్లింగ్ దీనికి చూడండి ఫిల్లింగ్ లాగేస్తారు భూమి కొనుగోళ్ళలో లాగేస్తారు ఆ రోజు నేను చాలా స్పష్టంగా చెప్పానండి ఇది శంకుస్థాపన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసినప్పుడు అబ్బా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు ఇక్కడ ఇల్లు కట్టుకుంటా అన్నారు ఆ రోజు మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను మీ ద్వారా ప్రజలకు ఎవరికి సంతోషం లేదు దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీ దూరం పొడి చంద్రశేఖర సంతోషపడతాడు సంపాదించుకోవడానికే ఈ ప్రదేశాన్ని సెలెక్ట్ చేశాడు భూమిలోని కొట్టేశాడు పిల్లింగ్లోని కొట్టేశాడు అని ఆ రోజే చెప్పాను ఈ రోజున పదహారు వేల మందికి ఇల్లు ఇస్తే ఇక్కడ రెండు వందల పద్దెనిమిది మంది ఇప్పటికి నాలుగు సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నారంటే ఏంటంటే కారణం ఎవరికి ఇష్టం లేదు ఇక్కడ రావడానికి ఇష్టం లేక ఏమండి ఇప్పుడే అమ్మ చెప్పింది ఇల్లు కట్టుకున్న మంచినీళ్ళు లేవని చెప్పేసి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను కమిషనర్కి మంచి నీళ్ళు ఇమ్మని చెప్పి కరెంటు సరిగ్గా లేదు సదుపాయాలు లేవు ఏమీ లేవు కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దోరంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ స్వార్థాల కోసం పేదవాడికి ఇల్లు ఇచ్చి దాంట్లో కూడా కొట్టేశారండి ఈ రోజున వేట్లోని కొట్టేశారు బిల్లింగ్ పేరుతో చెప్పొచ్చు కోట్లాది రూపాయలు కొట్టేశారు అందుకే ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తాను మా ప్రభుత్వానికి ఈ రోజున కొత్త ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి సబ్మిట్ చేసి దీని మీద న్యాయ విచారణ జరిపించాలి అవన్నీ కూడా రికార్డ్ చేయాలి ఏమండి గత ప్రభుత్వంలో ఏ తప్పు చేయకన్నా మా మంత్రుల మీద జైల్లో పెట్టారు చాలా మందిని ఆఖరికి మా ముఖ్య ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టారు మీరు ఏ అవినీతి చేయకుండా ఈ రోజు నీ ప్రూఫ్తో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీకు ఆధారాలతో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీరు ఇందు మీద నా ఈ విచారం జరిపాలి రేపు పొద్దున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఆ విధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటామని కూడా సందర్బంగా తెలియజేస్తున్నా ఏదైనప్పుడు ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా చాలామంది కొంతమంది నివాసం ఉంటున్నారు వాళ్ళకి సదుపాయాలన్నీ మలుగు సదుపాయాలు కల్పించేలా ప్రయత్నం చేస్తాం దీని మీద ప్రభుత్వాన్ని నివేదించి ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా చేయాలో ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తాం కొంత భూమి ఏమి యాభై ఒక్క లక్ష కొంత నలభై ఏడు లక్షలు సాగరమాల్లో పక్క నుంచి ఆరు ప్రాజెక్ట్ అవుతుంది చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళకి ఇరవై ఏడు లక్షలకి ఇస్తారు రైతులకి ఇక్కడ నలభై ఏడు లక్షలు యాభై ఒక్క లక్ష మధ్యలో డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయండి అదేవిధంగా చూసుకున్నట్టయితే ఫిల్లింగ్ పేరుతో అరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నారండి ఫిల్లింగ్ దీనికి చూడండి లాగేశారు లాగేస్తారు కొనుగోళ్ళలోని లాగేశారు ఆ రోజు నేను చాలా స్పష్టంగా చెప్పానండి ఇది శంకుస్థాపన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసినప్పుడు అబ్బా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు ఇక్కడ ఢిల్లీలు కట్టుకుంటా అన్నారు ఆ రోజు మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను మీ ద్వారా ప్రజలకు ఎవరికి సంతోషం లేదు దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీ దూరం పొడు సంతోషపడతాడు సంపాదించుకోవడానికే ఈ ప్రదేశాన్ని సెలెక్ట్ చేశాడు భూమిలోని కొట్టేశాడు పిల్లింగ్లోని కొట్టేసాడు అని ఆ రోజే చెప్పాను ఈరోజు పదహారు వేల మందికి ఇల్లులు ఇస్తే ఇక్కడ రెండు వందల పద్దెనిమిది మంది ఇప్పటికి నాలుగు సంవత్సరాలు ఇల్లు కట్టుకున్నారంటే ఏంటంటే కారణం ఎవరికి ఇష్టం లేదు ఇక్కడ రావడానికి ఇష్టం లేక ఏమండి ఇప్పుడే అమ్మ చెప్పింది ఇల్లు కట్టుకున్న మంచి నీళ్ళు లేవని చెప్పేసి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను కమిషనర్కి మంచి నీళ్ళు ఇమ్మని చెప్పి కరెంట్ సరిగ్గా లేదు సదుపాయాలు లేవు ఏమీ లేవు కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దోరంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ స్వార్థాల కోసం పేదవాడికి ఇల్లు ఇచ్చి దాంట్లో కూడా కొట్టేశారండి ఈ రోజున వేటిలోనే కొట్టేశారు బిల్లింగ్ పేరుతో చూపించు కోట్లాది రూపాయలు కొట్టేశారు అందుకే ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తాను మా ప్రభుత్వానికి ఈ రోజున కొత్త ప్రభుత్వానికి ఊట ప్రభుత్వానికి సబ్మిట్ చేసి దీని మీద న్యాయ విచారణ జరిపించాలి అవన్నీ కూడా రికార్డ్ చేయాలి ఏమండి గత ప్రభుత్వంలో ఏ తప్పు చేయకన్నా మా మంత్రుల మీద జైల్లో పెట్టారు చాలా మంది ఆఖరికి మా ముఖ్య ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్ర చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టారు మీరు ఏ అవినీతి చేయకుండా ఈరోజు నీ ప్రూఫ్తో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీకు ఆధారాలతో చూపిస్తున్న అవినీతి అంతా కూడా మీరు ఇందు మీద నా ఈ విచారం జరిపాలి రేపు పొద్దున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఆ విధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటామని కూడా చంద్రబాబు తెలియజేస్తున్నా ఏదైనప్పుడు ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా చాలామంది కొంతమంది నివాసం ఉంటున్నారు వాళ్ళకి సదుపాయాలన్నీ మలుగు సదుపాయాలు కల్పించేలా ప్రయత్నం చేస్తాం దీని మీద ప్రభుత్వాన్ని నివేదించి ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా చేయాలో ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం